ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని ఇషిక గార్డెన్ని చూసి అయోమయంగా అడుగుతుంటే, చెప్పాను కదా మన సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ నైట్ అరేంజ్ చేశాను అని, దానికోసమే అంటూ ఇషికని బెంచ్ మీద కూర్చోబెట్టి లోపలికి వెళ్ళిన ఇవాన్ ఒక మ్యాట్రస్, ఒక బెడ్షీట్ తీసుకువచ్చి గడ్డి మీద వేసి పిల్లోస్ కూడా తీసుకువచ్చి పెట్టేశాక రా అంటూ ఇషికని తీసుకువెళ్ళి ఆ బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే పడుకుని ఆకాశంలో మిలమిలా మెరుస్తున్న నక్షత్రాలతో పాటు చందమామని చూస్తూ, నాకు చిన్నప్పుడు నాని చెప్పింది ఇషు, మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు చనిపోతే వాళ్ళు నక్షత్రాలుగా మారి పైన మనల్ని చూస్తూ ఉంటారంట. అంటే ఆ నక్షత్రాల్లో మన కొడుకుతో పాటు నీ తల్లిదండ్రులు కూడా ఉంటారు కదా అని అన్నాడు ఇవాన్ కన్నీటి చెమ్మతో. ఆకాశంలోకి చూస్తున్న ఇషిక, నా తల్లిదండ్రులు ఉండుంటారో లేదో తెలియదు కానీ నా కొడుకు మాత్రం పైనుంచి చూస్తూ నేను ఏడుస్తున్నది చూసి నవ్వుతూ ఉండుంటాడు. నాకు తెలుసు వాడు కూడా మీలాగే నన్ను ఏడిపించి నవ్వుకుంటాడు. అందుకే పుట్టి పుట్టగానే నా నుంచి దూరం అయ్యాడు అని కన్నీళ్లతో అంటూనే ఇవాన్ వైపు చూసేసరికి ఇవాన్ ఫోర్స్గా ఇషికని హత్తుకుని, sorry Ishu, sorry, I'm really sorry. నా వల్ల నువ్వు చాలా కోల్పోయావు. తిరిగి వాటిని నేను తీసుకురాలేకపోవచ్చు కానీ వాటిని మరిపించేంత ప్రేమ మాత్రం తప్పకుండా ఇస్తాను అని కన్నీరు జారుస్తూనే అంతకంతకు తన పట్టు పెంచుతూ ఇషిక మెడవంపుల్లో మొహం దాచేశాడు. ఇవాన్ కన్నీళ్లు తన మెడని తడిపేస్తూ ఉంటే ఇషిక మనసులో బాధగా అనిపించిన అదంతా జరగటానికి ఒక రకంగా కారణమైన ఇవాన్ని దగ్గరికి తీసుకోలేక బాధపడుతున్న ఇవాన్ని దూరం తోయలేక కన్నీళ్లు జారిస్తూ తల కింద చేతులు పెట్టుకుని ఆకాశం వైపే చూస్తూ ఉంది. ఇక ఇవాన్ ఎంతకీ ఇషిక నుంచి రెస్పాన్స్ రాకపోవటంతో తలెత్తి చూశాడు. అప్పటికే ఇషిక కళ్ళు నిండు కుండల్లా ఉండటం చూసి, సారీ సారీ, అనవసరంగా వాటిని గుర్తు చేసి బాధ పెట్టాను కదా అంటూ ఇషిక కన్నీళ్లు తుడిచి తన పెదవులతో కళ్ళ మీద ముద్దు పెట్టి, ఏడవకు ఇషు, నేను కదా ఏడవాలి, నువ్వు కదా నన్ను ఏడిపించాలి, ఇలా నువ్వు ఏడవటం ఏమీ బాగోలేదు అంటూ ఇషిక పెదవుల దగ్గరికి ఇషి రాగానే ఇషిక మొహం తిప్పేసి ప్లీజ్ ఇవాన్ గారు అని అంది. ఇవాన్ అయినా వదలకుండా ఇషికని తన వైపు తిప్పుకొని పెదవులని ఇషిక పెదవుల మీద మృదువుగా తాకించి, నన్ను ఎంత త్వరగా యాక్సెప్ట్ చేస్తే మన కొడుకుని మనం అంత త్వరగా తిరిగి తెచ్చుకోవచ్చు ఇషు, మనం మళ్ళీ న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం. ప్రిన్సెస్ కోసం ఎలానో నన్ను యాక్సెప్ట్ చేయాలనుకున్నావు కాబట్టి నేను చేసిన పొరపాట్లని క్షమించి నన్ను నీ వాడిగా మార్చుకో ఇషు. ఎలా అయితే ఇంతకుముందు నా తప్పు నాకు తెలిసేలా చేశావో అలా నువ్వు కొట్టినా తిట్టినా భరిస్తాను, కానీ నేనంటే ఇష్టం లేనట్టు మొహం పెట్టి దూరంగా ఉండటం భరించలేను అంటూ ఇషిక నడుముని చుట్టేసి తన టీషర్ట్ పైకి జరిపి ప్యాంట్ కొంచెం కిందకి జరిపి తన గర్భం దగ్గర చిన్న మార్క్స్ చూసి అక్కడ ముద్దు పెట్టి తన కడుపు మీద సున్నితంగా నిమురుతూ, ఈ కడుపులోకి మన బిడ్డ రావాలనుకుంటున్నాడు ఇషు. ఈసారి ఏ ఆనందాలనైతే మనం కోల్పోయామో ఆ ఆనందాలన్నీ తిరిగి ఇచ్చేస్తానంటున్నాడు అని ఎమోషనల్గా అన్నాడు. ఇవాన్ మాటలకి బరువైన మనసుతో ఇషిక కన్నీళ్లు పెడుతూ, ఎందుకు ఇవాన్ గారు మరోసారి బిడ్డని కోల్పోవటానికా? ఈసారి కోల్పోతే నేను ఇలా కూడా మిగలనండి. మీ శత్రువులు మీ మీద పగ పెంచుకోవటం ఏంటి? ఆ పగ కోసం నా బిడ్డల్ని చంపేయటం ఏంటి? ఇదంతా నా కర్మ కాకపోతే ఏంటి చెప్పండి అంటూ అడుగుతుంటే ఇవాన్ దగ్గర సమాధానాలు లేక ఇషిక మెడ వెనక చేతులు పెట్టి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఇకపై ఎవరూ నీ వరకు చేరుకోరు ఇషు, నీ వరకేంటి, కనీసం నా కూతురి గాలి కాలి గోరిని కూడా టచ్ చేయనివ్వను, ప్రామిస్ చేస్తున్నా. ప్లీజ్, ఇకపై నీ కన్నీళ్ళు నేను చూడకూడదనుకుంటున్నాను. మన బాబు గుర్తొస్తే నీకు పుట్టబోయే మన బాబు రూపంలో తిరిగి మన దగ్గరికి వస్తాడు అన్న ఆలోచన రావాలి, అంతేకాని ఈ కన్నీళ్లు కాదు అంటూ తన కన్నీళ్ళని సున్నితంగా తుడిచి తన గుండెల్లో మొహం దాచి, చాలా అలసిపోయాను ఇషు, ఇక నా వల్ల కావటం లేదే ఈ పెయిన్ భరించటం, నీ దూరం భరించలేకపోతున్నాను ఇషు, త్వరగా మారిపో, నా ఇషికగా మారిపో అని కలవరిస్తూనే కలత నిద్రపోయాడు. ఇవాన్ నిద్రపోయాడు అనుకున్నాక ఇషిక బాధగా, మీ పెయిన్ నాకు అర్థమవుతుంది ఇవాన్ గారు, కానీ నేనెందుకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నానో నాకే అర్థం కావట్లేదు. ఒకవైపు మీ బాధ చూసి తట్టుకోలేకపోతున్నాను, మరోవైపు మిమ్మల్ని దగ్గరికి తీసుకుని ఓదార్చలేకపోతున్నాను. నా మనసే ఒక సందిగ్ధంలో పడిపోయింది. ఆ మనసు పూర్తిగా మారి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో కూడా చెప్పలేను అని అనుకుంటూ ఇవాన్ చుట్టూ చేయి వేసి వేయకుండా అలానే పడుకొని ఉన్న ఇషికకి ఇషిత గుర్తుకు రాగానే ఇవాన్ని పక్కకి జరుపుతుంటే కలత నిద్రపోతున్న ఇవాన్ కళ్ళు తెరిచి, ఇలా పడుకోనివ్వు ఇషు ప్లీజ్, నీ గుండె చప్పుడు వినకపోతే నాకు నిద్ర పట్టదని నీకు తెలుసు కదా అని అన్నాడు తగ్గని బేస్ వాయిస్లో. ఇషిక విసుగ్గా, లోపల ఇషిత ఒంటరిగా ఉంది, నేను తన దగ్గరికి వెళ్తాను, మీరు ఇక్కడే పడుకోండి అంటూ ఇషిక పైకి లేచి రూమ్కి వెళ్ళిపోతే వెనకే వెళ్ళాడు ఇవాన్. రూమ్లోకి వెళ్ళిన ఇషిక ఇషిత ప్రశాంతంగా నిద్రపోతుంది చూసి సైలెంట్గా బెడ్ మీదకి చేరగానే గుడ్ నైట్ ఇషు అంటూ తన గుండెల మీద చిరుముద్దు అద్ది తనని చుట్టేసి ప్రశాంతంగా కలత నిద్రపోతే ఇషిక ప్ర ఇషిక మాత్రం చనిపోయిన తన బాబు పదే పదే గుర్తుకు వస్తూ ఇవాన్ మాటలు తలుచుకుని, నిజంగానే నా దగ్గరికి రావాలనుకుంటున్నావా కన్నా, కానీ ఎలారా, ఎలా నువ్వు నా దగ్గరికి రాగలవు అనుకుంటూ ఎప్పుడో ఉదయానికి కళ్ళు మూసుకుంది. అలా రోజులు గడుస్తూ ఇవాన్ తన ప్రేమని ఇషిక మీద కురిపిస్తూ ఉన్నా ఇషికకి పట్టనట్టే బిహేవ్ చేస్తూ ఇవాన్తో అంటీ ముట్టనట్టే ఉంటుంది. మరోవైపు ఇవాన్ ఇషిక ఎలా ఉన్నా పట్టించుకోకుండా తనకి దగ్గరగా ఉండటానికి ట్రై చేస్తూ ఉన్నాడు.
ఇక సాగర్ తన కంపెనీ మొత్తాన్ని ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంటిని కూడా చేరు చేరుకొని ఇషిక చేతే పాలు పొంగించి మరీ తనకి పట్టుచీర నెక్లెస్ పెట్టి తనని ఇంటి ఆడపిల్లగా తన గౌరవాన్ని తనకి ఇచ్చాడు. ఇషిక తన అపాయింట్మెంట్స్తో డిజైన్స్ గీయటంలో బిజీగా మారిపోయింది ఫుల్ టైం. ఇక ఇషిత తల్లి తండ్రి వర్క్స్లో ఎంత బిజీ అయినా ఇషితతో మాత్రం ఎంతో కొంత టైం స్పెండ్ చేయకుండా ఉండటం లేదు. ఇక ఇషిత డాడాస్ ప్రిన్సెస్గా ఎప్పుడు డాడా డాడా అని కలవరిస్తూ ఇవాన్ కోసమే చూస్తూ నైట్ కూడా ఇవాన్ వచ్చే వరకు నిద్రపోయేది కాదు. అలా నెల రోజులు గడిచిపోయాయి. నెల రోజుల తర్వాత సాగర్ పాలు పొంగిచ్చాక ఒకరోజు సాగర్ని ఇంటికి రమ్మని పిలిచాడు ఇవాన్ పర్సనల్గా మాట్లాడటానికి. ఆ రోజే ఇషితని స్కూల్లో జాయిన్ చేస్తున్నాడు ఇవాన్. తనని జాయిన్ చేసి సాగర్ని తీసుకుని కంపెనీకి వెళ్ళాలనుకుని సాగర్ని రమ్మని చెప్పాడు. ఇక ఇషిక అయిష్టంగానే ఇషితని రెడీ చేసి ఇవాన్ వైపు కొరకొరా చూస్తూ మనసులో చిన్నపిల్లని స్కూల్కి పంపించేస్తున్నాడు, కొన్ని రోజులు కూడా ప్రశాంతంగా ఉండడు ఉండనివ్వడు, ఏం మనిషో ఏంటో అని విసుక్కుంటూనే ఇషితని తీసుకొని కిందకి వచ్చేసరికి సాగర్ కనిపించటంతో వచ్చేసావా, నువ్వు కూడా చూడు, దీన్ని అప్పుడే స్కూల్కి పంపిస్తున్నారు ఇవాన్ గారు, మూడు కూడా నిండలేదు దీనికి, అప్పుడే స్కూల్ ఏంటి అని కంప్లైంట్ చేస్తుంటే వెనకే వచ్చిన ఇవాన్ తన మాటలు పట్టించుకోకు సాగర్, రా టిఫిన్ చేద్దాం అంటూ ఇషితని ఎత్తుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తనకి చాకోస్ పెడుతూ ఇషిత పొట్ట నింపేసరికి సాగర్ అందరితో పాటు టిఫిన్ చేసేశాడు. ఇక ఇషిత మాత్రం ఆగిపోయింది. అది ఇవాన్ కోసమే, మరి ఎవరి కోసమో తనకే తెలియాలి. కిందకి దిగిన ఇషిత భాగ్యలక్ష్మి గారితో మూతి తుడిపించుకున్నాక సోఫాలో కూర్చున్న సాగర్ ఒడిలో చేరిపోయి నువ్వేంటి మామా ఇక్కడ అని ముద్దుగా అడిగింది. ఏమే నేనిక్కడికి రాకూడదా అని చిరుకోపంగా అడుగుతుంటే రావచ్చు, కానీ చిన్నపిల్ల ఉన్న ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒక బకెట్ చాక్లెట్స్ తీసుకురావాలన్న కామన్ సెన్స్ కూడా లేదు మామ నీకు, నువ్వు మర్ మారిపోతున్నావు కదా, నన్ను మర్చిపోయావు, అందుకే ఒక్క చాక్లెట్ కూడా తేలేదు అని అంటుంటే సాగర్ నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకొని ముదిరిపోయావే తండ్రిని చూసుకొని అని అంటూనే ఇషిత చెవిలో గుసగుసగా నీకు కావలసినన్ని చాక్లెట్స్ కొనిస్తాను, కానీ మనం ఒక బెట్ వేసుకుందామా అని అడిగాడు ఇషిక ఇవాన్లని గమనిస్తూ. ఇషిక కళ్ళు పెద్దవి చేసి ఏం బెట్ మామా, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, చెప్పు చెప్పు అని ముద్దుగా డిమాండ్ చేస్తూ ఉంటే సాగర్ తన చెవిలో మీ మమ్మీ డాడీ కిస్ చేసుకునేలా చెయ్యాలి, అది కూడా ఫోర్స్గా కాదు, అలా చేస్తే నువ్వు కావాలన్న చాక్లెట్స్ కొనివ్వటంతో పాటు టాయ్స్ కూడా కొనిస్తాను, ఓకేనా అని అడిగితే ఇషిత కళ్ళల్లో మెరుపుతో ఓకే అని అంది. ఇంతలో టిఫిన్ చేయటం అయిపోవటంతో చేయి తుడుచుకుంటూ సాగర్ దగ్గరికి వచ్చిన ఇవాన్ వెళ్దామా అని అడిగాడు.
వెళ్దాం బావా అంటూ సాగర్ పైకి లేవగానే ఇషిత తన చిట్టి నడుము చుట్టూ చేతులు పెట్టుకుని సీరియస్గా ఇవాన్ ఇషికల వైపు చూస్తూ ఉంది కదలకుండా. తన కోసం కోపం గమనించిన ఇవాన్, ఏమైంది నా ప్రిన్సెస్కి కోపం వచ్చినట్టుంది అని తన గడ్డం పట్టుకొని అడిగాడు చిరునవ్వుతో. ఇషిత అదే ఫోజ్లో కిస్ మీ అని కమాండింగ్గా చూడగానే ఇద్దరు భుజాలు ఎగరేసి ఓకే అంటూ ఇషిత బుగ్గల మీద ముద్దు పెట్టడానికి ముందుకు వచ్చారు. అప్పుడే సడన్గా ఇషిత వాళ్ళ పెదవులు తన బుగ్గలని తాగేలోపే వెనక్కి జరగటం, సడన్గా ఇద్దరి పెదవులు కలుసుకోవటం, ఇద్దరి కళ్ళు పెద్దవి కావటం ఒకేసారి జరిగితే ఇషిత చప్పట్లు కొడుతూ సాగర్ వైపు నవ్వుతూ చూసింది. ఇషిత చేసిన పనికి నోటి మీద చేతులు వేసుకున్న సాగర్, అమ్మని దీని కంత్రి తెలివితేటలు బాగానే ఉన్నాయి దాని బాబులా అని అనుకున్నాడు. వెనక్కి జరగకుండా అలానే ఉన్న ఇషిక పెదవుల మీద తన పెదవులు గట్టిగా ఒత్తి పైకి లేచిన ఇవాన్ ఇషితని ఎత్తుకుని తన చెవిలో thank you రా ప్రిన్సెస్ అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. My lovely డాడా అంటూ ఇషిత కూడా ఇవాన్ మెడ చుట్టూ చేతులు వేసి లిప్స్ మీద జస్ట్ అలా టచ్ చేసి కిలకిలా నవ్వుతుంటే ఆ నవ్వుకి తేరుకున్న ఇషిక బుసలు కొడుతూ పైకి లేచి, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండకుండా నీ అతి ఏంటి, ఇదంతా వీళ్ళందరి గారాబం వల్లే కదా అని కొట్టటానికి వస్తుంటే ఇవాన్ సీరియస్గా, ఇషు చిన్నపిల్ల తను తెలిసి తెలియక చేసింది, దానికెందుకు ఇంతలా కోప్పడుతున్నావు, చూడు ఇంకొకసారి ప్రిన్సెస్ మీద నోరు లేపకు, అర్థమైందా అని అరిచి, సాగర్ పద వెళ్దాం, నీతో నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు కూడా రా, ప్రత్యేకంగా చెప్పాలా అని అరిచి ఇషితని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. లేకపోతే ఇషిక తన కోపాన్ని ఇషిత మీద చూపి చూపించేస్తుందేమోనని. ఇవాన్ వెళ్ళిపోగానే ఇషిత తల పట్టుకుని, ఏంటి ఇలా చేశాను, పాపం ఇషిత ఎంత బాధపడుతుందో ఏమో అనుకుంటూ అప్పటికే సాగర్ వెళ్ళిపోవటంతో వెనకే వెళ్ళింది. కారులో కూర్చోబెట్టిన ఇషిత ఇవాన్ మెడ చుట్టూ చేతులు వేసి పట్టుకుని, మమ్మ ఎందుకు షౌట్ చేసింది డాడా, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నన్ను షౌట్ చేస్తూనే ఉంది, ఇంతకు ముందు మేమిద్దరం ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలా షౌట్ చేయలేదు అని వెక్కుతూ అంటుంటే ఇవాన్ మనసు చివుక్కుమని ఇషితని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, మమ్మీకి మెంటల్ కండిషన్ బాగోలేదు ప్రిన్సెస్, అందుకే షౌట్ చేస్తుంది, నువ్వు పట్టించుకోకు ప్రిన్సెస్, మమ్మీకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, నీ కన్నీళ్లు చూస్తే మమ్మీ కరిగిపోతుంది, డోంట్ క్రైరా అంటూ సున్నితంగా తన కన్నీళ్లు తుడుస్తూ ఉన్నప్పుడే సాగర్ బ్యాక్ సైడ్ కూర్చోవటం ఇషిత పుషలు కొడుతూ, ఇదంతా నువ్వు చేసిందే మామ అంటూ సాగర్ మీదకి దూకి కొట్టినట్టే కొట్టేస్తుంటే అదంతా కార్ బయట నిలబడి చూసింది ఇషిక. దెబ్బకి సాగర్ గుండె స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటే గుటకలు మింగుతూ, ఆపవే బుడ్డి రాక్షసి, మీ మమ్మీ చూడు కొట్టేలా ఎలా చూస్తుందో, సైలెంట్గా ఉండవే, నీకు చాక్లెట్స్ టాయ్స్ ఏది కావాలంటే అది కొనిస్తాను అని ఇషితని కొట్టకుండా ఆపి ఇంకా తన వైపే అనుమానంగా చూస్తున్న ఇషిక వైపు ముప్పై రెండు పళ్ళు కనపడేలా వెర్రి నవ్వు నవ్వుతూ, చిన్నపిల్ల అక్క అందుకే అలా మాట్లాడిందిలే, నువ్వు దాని మాటలు పట్టించుకోకు అని అన్నాడు. అప్పటికే ఇవాన్కి జరిగింది అర్థమై ఇషికని కూర్చోమని చెప్పి కూర్చున్నాక నవ్వుకుంటూ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఇషిత బెట్టుగా తనకి కావలసిన లిస్ట్ మొత్తం చెప్పి దాదాపు సాగర్కి ఒక పదివేలు బొక్క పెట్టి, ఈవినింగ్కి ఇవన్నీ నా దగ్గర ఉండాలి మామ, లేదంటే మమ్మీతో నువ్వు నాతో చేసిన బెట్ గురించి చెప్పేస్తాను అని బెదిరించింది అచ్చు ఇవాన్లానే. సాగర్ లోపల పళ్ళు నూరుకుంటూ బయటికి మాత్రం నవ్వు నటిస్తూ తప్పకుండా యువరాణి గారు అని చెప్పి అరగంటలో ఇషిత స్కూల్ రావటంతో కొంచెం బెంగగానే ఇషిత బుగ్గ మీద ముద్దు పెట్టి, జాగ్రత్త రా ఇషు, ఏదైనా అవసరమైతే ఈ మామకి కాల్ చేయి, ఎవరైనా నిన్ను కొట్టారనుకో తిరిగి నువ్వు కూడా కొట్టే, అస్సలు ఆలోచించకు అని చెప్తూ ఉంటే ఇవాన్ సాగర్ తల మీద కొడితే ఇషిక వీపు మీద కొట్టి, చిన్నపిల్లకి చెప్పే మాటలు ఇవేనా అని అరిచి ఇషితని ఎత్తుకుని కన్నీళ్లతో తన బుగ్గ మీద ముద్దు పెట్టి, సారీ రా ఇషు, ఇందాక నీ మీద అరిచాను కదా, జాగ్రత్త, నీకు స్కూల్లో ఉండాలనిపించకపోతే నాకు ఫోన్ చేస్తే మమ్మీ వచ్చి తీసుకువెళ్ళిపోతుంది అని అనగానే ఇషిత కిలకిలా నవ్వుతూ ఓకే మమ్మీ అని చెప్పి ఇవాన్ మీదకి తూకి తన బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ డాడా అని అంటే ఇవాన్ ఇషిత బుగ్గ మీద ముద్దు పెట్టి, ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే నాకు ఫోన్ చేయి ప్రిన్సెస్, నేనే వస్తాను అని తనని పంపించాక పంపించేశాక ఇషిక ఇంకా కన్నీళ్లతో మిగిలిపోతే ఇవాన్ తల కొట్టుకుంటూ, తనేమి అత్తారింటికి వెళ్ళలేదు, నువ్వు మరీ అంతలా ఫీల్ అవ్వటానికి, పద మనకి టైం అవుతుంది అంటూ ఇద్దరినీ తీసుకుని ఆఫీస్ దారి పట్టాడు ఇవాన్. ఇవాన్ తన ఆఫీస్కి తనని ఎందుకు తీసుకువచ్చాడో అర్థం కాని ఇషిక అయోమయంగా మొహం పెట్టి, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని అడిగింది. నీకే తెలుస్తుంది ఎందుకో, లోపలికి పద, ఇక్కడే అన్నీ అడిగేసేటట్టున్నావు అని విసుక్కొని తనని తీసుకుని క్యాబిన్లోకి వెళ్ళి ముగ్గురి కోసం జ్యూస్ తెప్పించి తాగేశాక, నేను ఒక డెసిషన్ తీసుకున్నాను సాగర్, అది నీకు తప్పకుండా నచ్చుతుంది, పైగా మనం ఎప్పటి నుంచో అనుకుంటుందే అనగానే సాగర్ కళ్ళు పెద్దవి చేసి, అంటే మన కంపెనీస్ మెర్జ్ చేస్తున్నావా బావా అని అడిగాడు. ఎస్ అని ఇవాన్ చిరునవ్వుతో అంటే ఇషిక కళ్ళు పత్తికాయల్ని తలపించేలా పెద్దవి చేసి, నో, దీనికి నేను ఒప్పుకోను అని అరిచింది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక్కడ వెనక్కి తగ్గేది ఏమీ లేదు, కానీ జస్ట్ నీ సైన్ కావాలి మాకు, అందుకే నిన్ను కూడా తీసుకువచ్చాను.
నేను ఆల్రెడీ అన్ని డాక్యుమెంట్స్ కూడా రెడీ చేయించేశాను అని తన పిఏ గోపిని పిలిచి ఆల్రెడీ అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసిన ఫైల్ తీసుకురమ్మని చెప్పి అది సాగర్ ఎదురుగా పెట్టేస్తే సాగర్ క్షణం ఆలోచించకుండా సంతోషంగా సైన్ చేసేశాక ఇషిక పళ్ళు నూరుకుంటూ, నన్ను పూర్తిగా మీ దగ్గర లాక్ చేయటానికే కదా ఇదంతా చేస్తున్నారు అని అడిగింది. అఫ్ కోర్స్, నీకింకా అనుమానమా? ఖచ్చితంగా నీకోసమే ఇదంతా చేస్తున్నాను. ఇంటి దగ్గర దగ్గరవుతుంటే సరిపోవటం లేదు నీకు. అందుకే సాగర్ ఇక్కడికి తన బిజినెస్ షిఫ్ట్ చేయగానే నిన్ను పూర్తిగా నా దగ్గర లాక్ చేయాలని ఫిక్స్ అయ్యి ఇదంతా ఏర్పాటు చేసుకున్నాను. ఇది మాత్రమే కాదు, సాగర్ వర్కింగ్ స్కిల్స్ నాకు బాగా నచ్చాయి, అందుకోసం కూడా ఈ మెర్జింగ్ అని అన్నాడు. మీరు ఎప్పుడూ ఇంతే, మీ అవసరం చూసుకుంటారు తప్ప పక్క వాళ్ళ పెయిన్ అర్థం చేసుకోరు అని ఇషిక అరుస్తుంటే సాగర్ తనని ఆపేసి, అబ్బా అక్క, ఇంత మంచి ఆఫర్ మన కంపెనీకి వస్తే నువ్వెందుకు ఇంతలా ఎగురుతున్నావో నాకు అర్థం కావటం లేదు. అయినా ఇక్కడ వర్క్ చేసినా మన కంపెనీలో వర్క్ చేసినా ఒకటే కదా. ఇంకా నువ్వు బావ దగ్గర చేస్తే ఇంకా సేఫ్గా ఇంకా హ్యాపీగా ఉంటావు, నీకు తెలుసా అని అంటుంటే ఇషిక సాగర్ భుగ భుజం మీద కొడుతూ, ఇదంతా నీ వల్లే, బావా బావా అంటూ జపం చేస్తూ ప్రతి ఒక్క నిజం నా దగ్గర దాస్తున్నావు. అసలు అక్కగా నన్ను నిజంగా అనుకున్నావా లేదా మాట వరుసకి అనుకున్నాను అని అనుకున్నావా అని అరుస్తుంటే, no more discussions, already decision final అయిపోయాక ఇప్పుడేంటి ఈ వేస్ట్ డిస్కషన్స్, నోరు మూసుకొని సైన్ పెట్టు అని అన్నాడు ఇవాన్ సీరియస్గా. నేను పెట్టను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంది ఇషిక కూడా బెట్టుగా. సాగర్ నువ్వు బయటికి వెళ్ళు, మీ అక్క చేత నేను సైన్ చేయిస్తాను అని చెప్పి సాగర్ని బయటికి పంపించేశాక పైకి లేచిన ఇవాన్, చూడండి మీరు నన్ను బలవంతం చేయటం ఏమాత్రం బాగోలేదు. మీరు మారిపోయాను అన్నారు, మరి నా విషయంలో ఎందుకు మారటం లేదు అని ఉక్రోషంగా అడిగింది ఇషిక. నేను మారితే నీకు నచ్చటం లేదు కదా, అందుకే కదా ప్రతిదానికి బెట్టు చేయటం, నేను దగ్గరికి వస్తే దూరం పోయ పోవటం, తగ్గుతుంటే ఇంకా ఓవర్ చేయటం చేస్తున్నావు. అందుకే నీకోసమే నన్ను నేను మళ్ళీ పాత ఇవాన్లా మార్చుకుంటున్నాను. బలవంతంగానైనా సరే నిన్ను నా దగ్గరే ఉంచుకోవటానికి ఫిక్స్ అయ్యాను, అందుకే ఇదంతా చేస్తున్నాను. నువ్వు అవునన్నా కాదన్నా ఇక నువ్వు లైఫ్ లాంగ్ నా దగ్గర లాక్ అయిపోయినట్టే కాబట్టి సైన్ చెయ్యి అంటూ ఇషిక ఎదురుగా పేపర్స్ పెట్టి, సైన్ చేయకపోతే మన సెకండ్ ఇన్నింగ్స్ ఈ క్యాబిన్లో మన పర్సనల్ రూమ్లోనే స్టార్ట్ అవుతుంది. అది నీకు ఇష్టమైతే నీ ఇష్టం. అసలే చాలా రోజుల నుంచి అటువంటి టైం కోసం ఎదురు చూస్తున్నానుగా. చూడాలనుకుంటే బెట్టు చెయ్యి ఇషు, కాదు ఇలానే ఉంచాలనుకుంటే నీ ఇష్టం అని అనగానే ఎక్కడ నిజంగానే పాత ఇవాన్గా మారిపోతాడేమోనని ఇషిక భయపడిపోయి వెంటనే సైన్ చేసి ఉక్రోషంగా ఇవాన్ వైపు చూస్తూ, నేను ఇక్కడ ఉన్నంత మాత్రాన మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తానని అనుకోకండి అని విసురుగా మొహం తిప్పి పైకి లేవగానే, అదిగో నీ క్యాబిన్ అని తన క్యాబిన్కి జస్ట్ గ్లాస్ డోర్ మాత్రమే అడ్డం ఉండేలా ఉన్న అటాచ్గా ఉన్న క్యాబిన్ చూపించి, వెళ్ళి నీ డిజైన్స్ క్రియేట్ చేయిపో, ఇక ఈ పక్క క్యాబిన్ అప్పుడప్పుడు వచ్చే సాగర్ కోసం అని మరో పక్క క్యాబిన్ చూపించి చెప్పి, వెళ్ళు వెళ్ళు, నీకోసం వర్క్ చాలా వెయిట్ చేస్తుంది అని ఇషికని బయటికి పంపించి నవ్వుకుంటూ తన చైర్లో కూర్చున్న ఇవాన్ సీసీటీవీ మానిటర్ చేయటం మొదలుపెట్టాడు ఇషిక సాగర్ని ఎలా కొడుతుందో చూడటానికి. బయటికి వచ్చిన ఇషిక ఎదురుగా టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్న సాగర్ వీపు మీద తన అరచేతి ముద్రలు ఇచ్చి, ఇదంతా నీ వల్లే, అసలెందుకు అంత తొందరపడుతున్నావు, ఇన్ని రోజులు సింగిల్గానే కదా కంపెనీ రన్ చేసింది అని అరుస్తుంటే, అబ్బా అక్క ఏంటి నీ గోల, ఆల్రెడీ ఈ కంపెనీలో నాకు షేర్స్ ఉన్నాయి అంటే ఈ కంపెనీలో నేను ఒక భాగమే కదా, ఆ కంపెనీ ఈ కంపెనీ అంటూ మీటింగ్స్ కోసం తిరిగే బదులు రెండు కంపెనీస్ని ఒక కంపెనీగా మార్చటం ఇంకా మంచిది కదా, పైగా చాలా త్వరగా ఫేమ్ వస్తుంది, మన కంపెనీకి ఉన్న ఫేమ్ ఏం పోదు, సేమ్ నేమ్తోనే రన్ అవుతుంది, కాకపోతే అటాచ్ అయిన కంపెనీస్గా పేరు వస్తుంది అంతే, అయినా నీ కోసం నేను ఈ మాత్రం చేయలేనా అని చెప్పి ఇంతకీ సైన్ చేశావా అని అడిగాడు. చేయకపోయినా చేయిస్తాడుగా నీ బావ అని ఉక్రోషంగా చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిన ఇషికకి ఆల్రెడీ అక్కడ ఒక ఫైల్ ఉండటంతో ఆ ఫైల్లో తను క్రియేట్ చేయాల్సిన డిజైన్స్ లిస్ట్ కూడా ఉండటంతో ఆ పనిలో పడిపోతే పడిపోతేనైనా నన్ను నేను డైవర్ట్ చేసుకోవచ్చని పనిలో పడిపోయింది. పదకొండున్నర గంటల సమయంలో హడావిడిగా ఇషిక క్యాబిన్లోకి వచ్చిన ఇవాన్, ఇషిక నాతో రా, నిన్ను అర్జెంట్గా ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాలి అని కనీసం ఇషికకి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తనని లాక్కెళ్ళినట్టే కారులో కూర్చోబెట్టి స్పీడ్గా అక్షిత్ ఇంటి వైపు పరుగులు పెట్టించాడు కార్ని. Next update promo. తన ఇంటికి వచ్చిన ఇవాన్ వైపు కసి, కోపం, పగ ఏది ఉంటే అది మొత్తం కళ్ళతోనే చూపిస్తూ ఉన్న అక్షిత్ ఎందుకు వచ్చావు అని చాలా కోపంగా అడుగుతూ, ఇప్పుడు సంతోషమా, లైఫ్ లాంగ్ నన్నొక కుంటోడిని చేశావు పైగా అని అంటూ ఉండగానే ఇవాన్ ఇషికతో, వీడి మీద నా కోపం నేనెప్పుడూ తీర్చేసుకున్నాను ఇషు, మరి నీ కోపం తీర్చుకోవా? మన బిడ్డని మన నుంచి దూరం చేసిన వాడిని శిక్షించవా? నీ మనసులో ఉన్న కోపం మొత్తం వాడి మీద చూపించు, అప్పటికైనా నీ మనసులో భారం తగ్గుతుందేమో అని అన్నాడు తన భుజాన్ని ఒత్తిపట్టి. Thank you for listening and please like, share, comment and subscribe.